ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి విడతల వారీగా పరిష్కరించేలా చూస్తామని APNGO రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ హామీ ఇచ్చారు. APNGO సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన విద్యాసాగర్ అసోసియేషన్ బలోపేతం చేసేలా యువతకు ప్రాధాన్యతనివ్వాలన్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించుకోవాలంటే ఐక్యంగా ముందుకు సాగాలని అన్నారు. విద్యాసాగర్తో పాటు నూతన రాష్ట్ర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు.
ఉద్యోగులకు సంబంధించిన ప్రతి అంశంలోనూ ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో ప్యాకేజ్ రేట్స్ పెరగాలి, స్క్రూటినీ తగ్గాలి, మనం కడుతున్న డబ్బులు డైరెక్ట్గా వెళ్ళాలి, హాస్పిటల్స్కి పేమెంట్ సక్రమంగా జరగాలి. ఆర్టీసీ ఉద్యోగులకి చెప్పిన ప్రమోషన్స్ విషయం కానీ, వారికి సంబంధించిన మిగతా విషయాల్లో కానీ, పెన్షనర్స్ సంబంధించిన ఏ విషయంలో కానీ వీటన్నిటినీ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. 2.5 సంవత్సరాల నుంచి ఇప్పుడు మనకు వేతన సవరణ చేసే పరిస్థితి లేదు. దాని మీద ఏపీ జేఏసీ, ఏపీ ఎన్జిఓస్ కూడా దాని మీద తీవ్రమైన ఒత్తిడి రాష్ట్ర ప్రభుత్వమే తీసుకురావాలని, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి దీనికి సంబంధించిన మీ అందరికీ సంబంధించిన మనందరి ప్రాస్పెక్ట్స్కి, మన కుటుంబ సభ్యుల ప్రాస్పెక్ట్స్కి మనకు న్యాయపరమైన హక్కైన పిఆర్సీని, దాని వేతన కమిటీ చైర్మన్ను వేంచటంలోని మీ మనోభావాలని, మీ ఆందోళనని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తూచా తప్పకుండా యథాతథంగా తీసుకెళ్లటంలో ఎక్కడ వెనకడుగు వేసేది లేదు అని చెప్పి చెప్తున్నాం.